Andhra Pradesh రాజకీయాలలో జగ్గయ్యపేట నియోజకవర్గం భిన్నంగా ఉంటుంది. జగ్గయ్యపేట ఎన్నికల్లో స్థానికత, సామాజిక సమీకరణాలు ప్రధాన పాత్ర పోషించాయనే చెప్పాలి. జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రాంతంలో మొత్తం సుమారుగా 2,06,000 ఓటర్లు ఉండగా సుమారు 1,80,000 ఓట్లు పోలై నాయకుల తలరాతను, వారి భవిష్యత్తును ఈవీఎంలో నిక్షిప్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ST, SC, BC, minority, OC కులాల మీద జగ్గయ్యపేట ఫలితాలు ఆధారపడి ఉంటాయని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. సాధారణంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా జగ్గయ్యపేట ప్రాంతంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అని ముందే ఓ అంచనాకి వస్తుంటారు. 2024 మే ఎన్నికలు మాత్రం దీనికి భిన్నంగా ఉందనే చెప్పుకోవచ్చు. ప్రధాన అధికార వైసీపీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరికి వారే మెజారిటీతో గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. ఇప్పటి వరకు చూస్తే కొంతమంది వైసీపీకి సుమారు 5,000 ఓట్ల మెజారిటీ వస్తుందని, మరికొంతమంది కూటమిలో టీడీపీకి మెజారిటీ ఓట్లపైనే వస్తుందని అంచనాలతో ఎవరి గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే పోలింగ్ తరువాత ఓటర్ల నాడి ఎలా ఉందనే దానిపై ఇరు పార్టీల నాయకులకు అంతు చిక్కడం లేదు. ఏ పార్టీకి ప్రజలు పట్టం కట్టారో అనే విషయంలో సరైన క్లారిటీ రావడం లేదనే చెప్పాలి. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నిబంధనలు కూడా అడ్డుగా ఉండడంతో రాష్ట్రంలో సర్వే సంస్థలు తమ నివేదికను తెలియజేయడానికి వెనుకడుగు వేస్తున్నారనే చెప్తున్నారు. రాష్ట్రంలో కన్నా జగ్గయ్యపేటలో చాలా రాజకీయ వ్యత్యాసం ఉంది. జగ్గయ్యపేటలో విభిన్నమైన రాజకీయ పరిస్థితులు, సమీకరణాలు ఉంటాయి. ఈ ప్రాంతంలో వ్యక్తిగత కక్షలు, వ్యక్తులపై రాజకీయ దాడులు కూడా కనిపించాయి. దీంతో జగ్గయ్యపేట ప్రాంతంలో ఎవరు గెలుస్తారనే ప్రజల ఆలోచనలో పడ్డారు. దీనికి తగ్గట్లుగానే జనాల నాడి ఏ విధంగా ఉందనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితిలో ఎవ్వరూ లేనట్లుగా కనిపిస్తోంది. మరోవైపు రాజకీయ పార్టీలు మాత్రం తామే గెలుస్తామనే ధీమాని కూడా వ్యక్తం చేస్తున్నారు. గతంలో జగ్గయ్యపేట నియోజకవర్గం 2019లో వైసీపీకి వచ్చిన మెజార్టీని సుమారు 4,000 పైన ఓట్లను నిలబెట్టుకునే ప్రయత్నాలను దక్కించుకునేనా, లేక టీడీపీ పార్టీ జగ్గయ్యపేట పట్టణ పట్టును నిలబెట్టుకోవడంలో ఆకర్షించే ప్రయత్నాలు చేసి మెజార్టీతో గెలుపును దక్కించుకునేనా? మరి ఎవరికి వారి అంచనాలు నిజమవుతాయో జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.